బాబాయ్ ఏం చేస్తుంటారు బాబాయ్ మీరు?
మేము వ్యవసాయ రైతులమే.
ఎలా ఉందండి రైతు? మీరు రైతు అంటున్నారు, రైతులకి ఎలా ఉంది పరిపాలన?
రైతులకి చాలా చక్కగా ఉంది ఈ పరిపాలన. ఎందుకంటే ఎలాంటి ఇబ్బందులు లేకుండా వర్షాభావ ప్రాంతంలో కానీ వరద బాధితులకు కానీ దేనికైనా మన మన యొక్క నారా chandrababu naidu గారు తను శ్రమిస్తున్నటువంటి శ్రమ, అతను ప్రజల కోసమే పుట్టాడనేది ప్రజలు తనకి ఒక పట్టం కట్టడమే కాదు, ఈరోజు chandrababu naidu గారు ముందు పుట్టారా, వ్యవసాయ రంగానికి తెలివితేటలు ముందు పుట్టినాయి అనే దాని మీద కూడా ఒక సబ్జెక్ట్ వస్తుందన్నమాట. చక్కగా ఉంది పరిపాలన. అలానే గెలిచినటువంటి ఎమ్మెల్యేలు కూడా చక్కగా చేస్తున్నారు. అలాగనే మంత్రివర్గం కూడా చాలా చక్కగా చేస్తుంది.
ఒక పక్క అంటే chandrababu naidu అధికారంలోకి వస్తే టెక్నాలజీ విజను ఈ విధంగా ముందుకెళ్తాడు తప్ప సామాన్యులకు కానీ రైతులకు కానీ ఏ విధంగా మంచి జరగదు, రైతు పక్షపాతి కాదు chandrababu అని. మరి ఇప్పుడు ఎలా ఉంది?
రైతు రైతు పక్షపాతి కాదు chandrababu naidu గారు అంటం అనేది అది పచ్చి అబద్ధం. రైతు కుటుంబంలో నుంచి ఒకనాటు ఆయన విద్యాభ్యాసానికి సైకిల్ దొక్కోటానికి దారి లేని ఊరు నాగ నారావారిపల్లె. అలాగా ఒక రైతు కడుపున పుట్టిన ఆయన, ఆయనకు అన్ని కష్టాలు తెలుసు. రైతు గురించి ఆలోచించినటువంటి వ్యక్తి అయితే ఈ రాష్ట్రం అంతా పచ్చని తోరణంగా ఉండటానికి లేదు, ఎప్పుడో ఇంకొక బకాసురుడిలాగా మారిపోయేది. ఈరోజు రైతులు రైతు బిడ్డే రేపు రాజు అవుతున్నాడు.